ఫస్ట్ కంప్లైంట్ అది Milind and Vijay Palkurwar. Plot number 68 అండి, సర్వే నెంబరు 29/C.
ఎప్పుడు మనకు ఫస్ట్ కంప్లీట్?
First complaint అది Milind and Vijay Palkurwar. Plot number 68 అండి, సర్వే నెంబరు 29/C. మొన్న తేదీ 19/9/2025 రోజున మిలింద్ అనే ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఆ దరఖాస్తు సంబంధించి 7వ నెలలో విజయ్ పాల్కుర్వార్ అనే అతను ఎస్పీ సార్కి దరఖాస్తు ఇవ్వడం జరిగింది. ఇదే సేమ్ కాంటెంట్స్ మీద. విజయ్ పాల్కుర్వార్ అనే అతను 2011 సంవత్సరంలో దస్నాపూర్లోని సర్వే నెంబర్ 29/C survey నెంబర్లో ఒక 7 ప్లాట్లు కొనుక్కోవడం జరిగింది. కొనుక్కొని అవే ప్లాట్లను అదే సంవత్సరంలో 2011లో రిజిస్ట్రేషన్ చేసుకొని ఆ ప్లాట్లలో పొజిషన్లో ఉన్నాడు అతను. ఉన్న తర్వాత అతను <clears throat> 2022 సంవత్సరంలో మావాల విలేజ్కి చెందిన రఘుపతి, తర్వాత అదే సర్వే నెంబర్లో భూమి ఉన్నటువంటి వెంకటరమణ, తర్వాత ఈ విజయ్ పాల్కుర్వార్ ఎవరైతే భూమి ప్లాట్లు కొనుక్కున్నాడో అతనికి అమ్మిచ్చిన ఆయన వ్యక్తి ఆయన పేరు బెజ్జావార్ సంజీవ్ కుమార్. ఇతనే నా దగ్గర ఫ్లాట్స్ ఉన్నాయి కొనమని చెప్పి విజయ్ పాల్కుర్వార్కి కొనిచ్చిండు ఫ్లాట్లు, 7 ఫ్లాట్లు కొనిచ్చిన తర్వాత మళ్ళీ అదే వ్యక్తి ఈ అక్యూజర్లతో కుమ్మక్క అయిపోయి వీళ్ళు 2011లో కొనుక్కొని ఆల్రెడీ పొజిషన్లో ఉన్న ఫ్లాట్లను same survey number same boundaries 2024లో వాటిని ఈసీలో చూపిస్తున్నా కూడా ఆ దాన్ని సస్ప్రెస్ చేస్తూ మళ్ళీ రెండోసారి డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. తర్వాత దాని తర్వాత ఎవరైతే ఈ ఫస్ట్ బాధితుడు ఉన్నాడో అతను, మరి నేను డబ్బులు మీకే ఇచ్చి మీరే నాకు కొనిచ్చిళ్ళు, మీరు అట్లా ఎందుకు చేసిళ్ళు అని చెప్పి ఈ ఆయన సంజీవ్ కుమార్ దగ్గరికి పోయి అడిగితే, మరి వాళ్ళంతా రౌడీ షీటర్లు ఉన్నారు, నేనేం చేయాలి, వాళ్ళు అట్లా ఆక్రమించుకున్నారు, నువ్వు వాళ్ళనే పోయి అడుక్కో అని చెప్పి అన్నాడంట. అదే నువ్వు కొనిచ్చినావు కదా మంచి ఫ్లాట్లు నాకు అని చెప్పి ఈయన గట్టిగా అడిగితే ఏమేం చేసుకుంటావో చేసుకోపో అని చెప్పి ఆయన కూడా బెదిరించి ఇలా కొట్టడం జరిగింది. తర్వాత వీళ్ళు మా ఫ్లాట్స్ దగ్గర పోయి చూసుకుందాం అని పోతే వీళ్ళు వేసుకున్న ఫెన్సింగ్ని ఇరగొట్టి వాళ్ళు ఆక్రమించడానికి ప్రయత్నం చేసి, వాళ్ళు ఆక్రమించడానికి ప్రయత్నం చేసి వాళ్ళని భయభ్రాంతులకు గురి చేసి అక్కడి నుంచి వెళ్ళగొట్టి 2022 సంవత్సరంలో, 2024 సంవత్సరంలో దాని మీద డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకోవడం జరిగింది. దీనిపై ఆ ఫిర్యాదుదారుడి దరఖాస్తు మీద కేసు రిజిస్టర్ చేసి నిన్న ముగ్గురు వ్యక్తులను, ఒకరు వెంకటరమణ, తర్వాత ఉష్కం రఘుపతి, బెజ్జవార్ సంజీవ్ కుమార్ని అరెస్ట్ చేయడం జరిగింది. అయితే దీంట్లో వీళ్ళకి డబుల్ రిజిస్ట్రేషన్కి సహకరించిన సబ్ రిజిస్ట్రార్ అశోక్ గారు అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఎందుకంటే సబ్ రిజిస్ట్రార్ గారికి ఆల్రెడీ ఒక ఫ్లాటు ఒకటే సర్వే నెంబర్లో సేమ్ బౌండరీస్తో రిజిస్టర్ అయి ఉన్న ఫ్లాటు వాళ్ళు నెక్స్ట్ టైం రిజిస్ట్రేషన్ పోయినప్పుడు ఆ ఫ్లాట్ ఓనర్కైనా లేదా అతనికి ఇంటిమేషన్ అయినా ఇవ్వాలి. అతనితో రిజిస్టర్ కాకుండా వేరే వాళ్ళతో రిజిస్ట్రేషన్ చేయించడం జరిగింది. అది రిజిస్ట్రేషన్ రూల్స్ కూడా విరుద్ధం. ఈలో ఉన్న ముగ్గురు వ్యక్తులను నిన్న రిమాండ్ చేయడం జరిగింది.